భారీ వర్షాల కారణంగా నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద గంటల తరబడి వర్షపు నీరు నిలుపు ఉండడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. వరద నీటిని తొలగించే సహాయక చర్యలను కార్పొరేషన్ అధికారులతో కలిసి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. విజయమహల్ గేటు 3వ హాల్ వీధి నుంచి వరద ప్రవాహం ఒక్కసారిగా అధికంగా రావడం, డ్రైనేజీ కాలువల ఆక్రమణల కారణంగా వరద ప్రవాహం మొత్తం రామలింగాపురం బ్రిడ్జి వద్ద చేరిపోయిందన్నారు. వీఆర్సీ, మద్రాస్ బస్టాండ్లపై ఆ పై ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు బ్రిడ్జి వద్ద నిలవకుండా కాలువల ద్వారా బయటకు పంపేలా నిర్మాణం చేశామన్నారు. ఊహించని విధంగా విజయమహల్ గేట్ నుంచి ప్రవాహం ఈ బ్రిడ్జికి చేరిందన్నారు. సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నామని, కార్పొరేషన్ అధికారులు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నారని, మరో గంటలోగా ఈ ప్రాంతంలో నిలిచిన వరద నీటి ప్రవాహాన్ని పూర్తిగా బయటకు వెళ్లేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు, మదన్ కుమార్ రెడ్డి, కార్పొరేషన్ ఈ శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
అనుకోకుండా ఒక్కసారిగా భారీ వర్షం వచ్చిన దానివల్ల ఒక్కసారిగా మనకి వరద వచ్చింది. ఆల్రెడీ మనకి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఆల్రెడీ చెప్పి ఇక్కడ డ్రైన్ పెట్టించున్నారు. ఈ వర్షం లేకుండా ఉండింటే ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ చేసి ఉండేవాళ్ళం. అనుకోకుండా వర్షం వచ్చిన దానివల్ల ఆగి ఉంది. వర్షం అయిపోగానే స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ రైల్వే వాళ్ళతో కూడా మాట్లాడి ఉన్నాము, వాళ్ళు కూడా కట్టుకోమని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి త్వరగా ఈ వర్షం అయిపోగానే ఈ సమస్య లేకుండా చేద్దామని గౌరవ మంత్రి ఆదేశాల మేరకు చేస్తున్నామని తెలియపరుస్తున్నాం.
అదేవిధంగా ముందు మనం ఏదైతే రామలింగాపురం బ్రిడ్జి వరకు టేకప్ చేసినప్పుడు కూడా ఇలాంటి సమస్య మనకు అటు మద్రాసు బస్ స్టాండ్, వైఎంసీ గ్రౌండ్ నుంచి ఏదైతే వాటర్ వస్తుందో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ వాటర్ అంతా కూడా వచ్చి ఇబ్బంది అవుతుందని దానికి మళ్ళీ సపరేట్గా ఒక 30 లక్షల రూపాయలతో మనం ఒక సపరేట్ బాక్స్ కలవట కట్టాం. దాంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఏదైతే వాటర్ రామలింగపురం బ్రిడ్జికి వస్తుందో ఆ సమస్య లేకుండా పోయింది. అయితే ఇప్పుడు సిటీ నియోజకవర్గంలో ఉన్న ఈ వాటర్ ఇంతవరకు ఎప్పుడు కూడా రామలింగపురం బ్రిడ్జికి ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు అనుకోకుండా ఇక్కడ ఈ డ్రైన్ కొంచెం చోక్ కావడం, ఇదంతా కూడా ఇబ్బంది వల్ల ఈ వాటర్ అంతా రావడంతో ఈ సమస్య వచ్చింది. దీన్ని ఇమ్మీడియట్గా మంత్రివర్యులు గౌరవ మంత్రి నారాయణ గారు దీని గురించి కమిషనర్ గారికి, అధికారులందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వర్క్ కూడా శాంక్షన్ చేసినారు. అతి త్వరలో ఇది కూడా బహుశా వర్షం తగ్గితే 2 రోజుల్లో వర్క్ స్టార్ట్ చేసి ఈ ప్రాబ్లం కూడా భవిష్యత్తులో లేకుండా చేస్తారని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. అక్కడెక్కడ ఇబ్బంది లేని పరిస్థితి. అయితే ఇది అనుకోకుండా ఇటు విజయమహల్ నుంచి వచ్చే S3 మీదుగా వచ్చే రోడ్లో నుంచి పూర్తిగా వాటర్ అంతా కూడా డైవర్ట్ అయిపోయి ఇక్కడ ఏదైతే మీరు చూశారు, మీరు ఈ పక్కన ఈ సైడు మీరు చూసిన విధంగా ఎక్కడైతే ఇక్కడ మనకు ఒక డ్రైన్ ఉందో ఈ డ్రైన్ కంప్లీట్ గోడ ప్లస్ అదేవిధంగా కొన్ని ఆక్యుపేషన్స్ ఇక్కడ మూసేసి ఉండడం వల్ల వాటర్ ఇటు తీసుకోకపోవడం వల్ల వాటర్ అంతా కూడా డైవర్ట్ ఈ రూట్ గుండా ఇట్లా పోయి మొత్తం రామలింగపురం బ్రిడ్జి మీద రావడం వల్ల అనుకోకుండా ఈ సమస్య వచ్చింది. అది కూడా ఇప్పుడు అందరు అధికారులతో, ఇద్దరు ఈలతో, జానీ గారితో, శేషగిరిరావు గారితో, అందరు అధికారులతో కూడా మాట్లాడాం. ఈ ప్రాబ్లం కూడా ఐడెంటిఫై చేయగలిగాం. భవిష్యత్తులో ఇది కూడా రాకుండా దీన్ని ఏం చేయాలా అనే దాని మీద కూడా వారితో మాట్లాడాం. ఇది పైనుంచి కూడా ఒక డ్రైన్ తీసుకొని వచ్చి ఇటు నుంచి ఇటు కలపగలిగితే ఈ సమస్య కూడా లేకుండా ఉంటుందని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడినాం. ఆయన దీనికి ఈ ప్రాబ్లంని 10-15 రోజుల క్రితం ఐడెంటిఫై చేసి దీనికి సంబంధించి శాంక్షన్ కూడా చేశారని, ఈ భారీ వర్షాల వల్ల దీన్ని టేకప్ చేయలేకపోయినారని కూడా అధికారులు చెప్పారు. అదేవిధంగా మరొకసారి ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడినా, లేదు గిరి ఇమీడియట్గా వర్షం అవుతున్నా స్టార్ట్ చేయమని చెప్పున్నాం, దాన్ని ఇమీడియట్ స్టార్ట్ చేయమని కూడా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ వర్షం ఆగిపోతుండగానే రాబో 2-3 రోజుల్లో కూడా ఈ సమస్య కూడా లేకుండా ఏదైతే ఈ సైడు విజయమహల్ S3 మీదుగా వచ్చి ఇట్లా వాటర్ వచ్చి ఏదైతే రామలింగపురం బ్రిడ్జికి వస్తుందో ఆ వాటర్ కూడా రాకుండా చేసినట్టయితే మనం ఏ ఉద్దేశంతో అయితే మనం రామలింగాపురం బ్రిడ్జిని మనం తయారు చేసినామో, అక్కడ వాటర్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేసామో, అది ఈ వాటర్ రాకుండా ఆ ప్రాబ్లం కూడా అది కూడా సాల్వ్ అవుద్ది. ఇది కూడా అతి త్వరలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి ఆశీస్సులతో ఈ సమస్యను కూడా తీర్చగలుగుతామని తప్పకుండా చెప్తున్నాం. ఏదేమైనా ఈ అనుకోని భారీ వర్షం వల్ల మీ అందరికి కూడా తెలుసు, గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నా, గతంలో వర్షం పడినా ఎప్పుడు కూడా రామలింగపురం బ్రిడ్జిలో ఒక్క డ్రాప్ కూడా లేదు. అయితే ఈ రోజు ఉన్నట్టుండి అనుకోకుండా హెవీ రెయిన్ రావడం, అనుకోని ప్రాంతాలు ఎప్పుడూ రాని విధంగా వేరే రూట్లో నుంచి వాటర్ రావడం వల్ల ఆ బ్రిడ్జికి సమస్య వచ్చింది. ఇది 2-3 గంటల సమస్య, ఇంకొక గంటలో కూడా మొత్తం క్లియర్ అయిపోద్ది. దీని గురించి ప్రజలు ఎవరు కూడా దీని మీద ఆందోళన చెందవద్దు. తప్పకుండా ఈ సమస్యను కూడా మనం ఐడెంటిఫై చేయగలిగినాం కాబట్టి ఈ సమస్య కూడా భవిష్యత్తు లేకుండా చేసిన యెడల రామలింగపురం బ్రిడ్జిలో ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదని మీకు అందరికి కూడా మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.